కడప ఒకటే కాదు, మొత్తం స్టేట్ లెవెల్లో 858 బ్రాంచెస్ మావి ఉన్నాయి. ఇప్పుడు మేము మండలాల వైజ్గా, తాలూకాల వైజ్గా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ట్రైనింగ్ మేనేజర్గా జాబ్ ఉంటుంది. ట్రైనింగ్లోనే మీకు 10,000 శాలరీ ఉంటుంది. Room, food, accommodation A to Z మొత్తం కంపెనీ వాళ్ళు ట్రైనింగ్లోనే ఫ్రీ ఇస్తారు. ట్రైనింగ్ మొత్తం కడపలో ఉంటుంది, తిరుపతిలో ఉండదు, కడపలో ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకోవచ్చు. ట్రైనింగ్లో చేయాల్సిన వర్క్ ఏంటంటే marketing, management, accounts, banking, interviews, team management మీద మీకు ట్రైనింగ్ ఇస్తాము. మార్కెటింగ్ అంటే direct marketing, not digital marketing. Digital marketing అంటే మీరు ఒక వస్తువు కొనేసి వేరే వాళ్ళకి రెఫర్ చేసి శాలరీస్ రావడము, లేదా నువ్వు జాయిన్ అయిన తర్వాత ఇంకొకరిని జాయిన్ చేయడము, అలాంటిది కాదు, అలాంటి కంపెనీ కాదు. ఇది డైరెక్ట్ మార్కెటింగ్. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే మా కంపెనీలో తయారైన డైరెక్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళేసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Not for sale, not for sale, no targets. ఇన్ని అమ్మాలి, ఇంత చేయాలనే టార్గెట్స్లో, సో ప్లస్ సేల్ చేయాలని కన్ఫామ్ ఉండదు. ఎందుకోసం మీ దగ్గర మార్కెటింగ్ చేపిస్తామంటే మా కంపెనీ కావాల్సింది టాకింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. అందుకోసమే మీ దగ్గర మార్కెటింగ్ చేపిస్తాము. సో అది వచ్చేసి మొత్తం 8 మంత్స్ ఉంటుంది. 8 మంత్స్ ఏంటంటే 3 మంత్స్ అనేది 100% మార్కెటింగ్ ఉంటుంది. మిగతా 5 మంత్స్ అనేది 25% మార్కెటింగ్ సైడ్ ఉంటుంది. మిగతా 75% ఏంటంటే ఇంటర్వ్యూస్ ఎలా చేయాలి, ఫోన్ కాల్ ఇంటర్వ్యూ ఎలా చేయాలి, ఆఫీస్లో మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, తర్వాత అకౌంట్స్ ఎలా చూసుకోవాలి, బ్యాంకింగ్ ఎలా చేయాలి, టీమ్ మేనేజ్మెంట్ ఎలా చూసుకోవాలి అనే దాని మీద మీకు మొత్తం ఉంటుంది 5 మంత్స్. ఈ 8 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్కెటింగ్కి మీకు ఎటువంటి సంబంధం ఉండదు. ఇలాంటి బ్రాంచ్ ఆఫీస్లో యాజ్ అ మేనేజర్గా సిట్టింగ్ జాబ్ ఆఫీసులో కూర్చొని రన్ చేస్తారు. అప్పుడు మీరు కడపలో కావాలంటే కడప తీసుకోవచ్చు, లేదు కడప వద్దనుకుంటే మీరు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ప్లస్ మీకు కన్నడ వస్తే బెంగళూరు వెళ్ళొచ్చు, తమిళ్ వస్తే తమిళనాడు వెళ్ళొచ్చు, మరాఠీ వస్తే మహారాష్ట్రకి వెళ్ళొచ్చు, ఒరిస్సా వస్తే ఒరిస్సాకి వెళ్ళిపోవచ్చు. మీకు ఏ లాంగ్వేజ్ వచ్చినా కూడా ఎక్కడైనా వెళ్ళి మీరు సెటిల్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. అక్కడ మా ఆఫీస్ ఉండదు, మా యంగ్ ఇండియా ఆఫీసును మీకు ఓపెన్ చేసి ఇస్తారు బ్రాంచ్ ఆఫీస్. క్లియర్గా అర్థమైందా మీకు? ఇప్పుడు మాకు కడపలో బ్రాంచ్ ఆఫీస్ ఉంది, అలాంటి బ్రాంచ్ ఆఫీసే మీకు ఓపెన్ చేసి మీ పేరు మీద ఓపెన్ చేసి ఇస్తారు కంపెనీ వాళ్ళు. అంటే అది మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేది ఏముండదు, కంపెనీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి మీకు బ్రాంచ్ ఆఫీస్ ఇస్తారు. ఇది మా కంపెనీ ప్రొసీజర్. ఇక్కడ ఏంటంటే మీ దగ్గర నుంచి ఒక రూపాయి మేము తీసుకోము, no fee, plus no agreement. Agreement అంటే తెలుసా? ఇన్ని సంవత్సరాలు మా కంపెనీలో వర్క్ చేయాలనే అగ్రిమెంట్ ఉండదు. ప్లస్ మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మేము తీసుకోము, మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మేము తీసుకోము. ప్లస్ ఇక్కడ వచ్చేసి నో షూరిటీ, అంటే కంపెనీకి మీరు ఇచ్చే షూరిటీ, కంపెనీ మీకు ఇచ్చే షూరిటీ కాదు. అంటే లైక్ మీ మీద నమ్మకం లేదమ్మా, మీరు కొద్దిగా అమౌంట్ డిపాజిట్ చేయండి కంపెనీలో, అంటే ఒక 50,000 డిపాజిట్ చేయండి, లేకుంటే ఒక ఐడి మీరు కొనండి, అలాంటివి ఏమి ఉండవు. ప్లస్ మీ కాలేజ్ మెయింటెనెన్స్ వాళ్ళు, మీ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు మిమ్మల్ని రెఫర్ చేయాలనేది ఏమి ఉండదు. ప్లస్ ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ సైన్ చేయాలి, గ్రీన్ పెన్ హోల్డరు, అలాంటివి ఏమి ఉండవు. ప్లస్ బ్యాంక్ ఎంప్లాయీ మిమ్మల్ని రెఫర్ చేయాలి, అలాంటివి ఏమి ఉండవు. ఎమ్మెల్యే దగ్గర నుంచి రికమెండేషన్ కావాలి, ఇలాంటివి ఏమి ఉండవు. మీకు ఇంట్రెస్ట్ అయితే జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ప్లస్ ఇక్కడ ఏంటంటే నో interviews.
Uttam Dasari.
మా కంపెనీలో నో ఇంటర్వ్యూస్. ఇంటర్వ్యూస్ ఎందుకోసం మేము ఇవ్వమంటే, మీ దగ్గర కొన్ని స్కిల్స్ ఉంటాయి. మా కంపెనీకి కావాల్సిన స్కిల్స్ మీ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, సో మా కంపెనీకి కావాల్సిన స్కిల్స్ మీరు నేర్చుకోమంటే ఏమవుతుంది? లేట్ అవుతుంది. మీ దగ్గర ఉన్న స్కిల్స్ మేము ఇంప్రూవ్మెంట్ చేసుకొని మమ్మల్ని జాయిన్ చేసుకుంటే ఏమవుతుంది? కంపెనీ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అందుకోసం నో ఇంటర్వ్యూస్. ఇది మా కంపెనీ ప్రొసీజరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లియర్ చేస్తాను.